ముసలవ్వ కోడికూర. ఒక ఊరిలో అంజవ్వ తన మనవడు మల్లయ్య ఊరి చివరన గుడిసెలో ఉంటారు. ఆ గుడిసె ఊరి చివర ఉండడం వలన వీరికి కరెంటు సదుపాయం లేక లాంతరు సహాయంతో జీవనం సాగిస్తూ ఉంటారు. ఒకరోజు ఉదయాన్నే మల్లయ్య నిద్రలేచి అంజవ్వతో,
అవ్వా, నేను కోళ్ల ఫాంలోకి పనికెళ్తున్నాను, నువ్వు జాగ్రత్త.
నేను జాగ్రత్తగానే ఉంటాన్రా, ఇంట్లో ఉండేదానిని, పనికెళ్ళేది నువ్వే, నువ్వు జాగ్రత్తగా వెళ్ళిరా
అలాగే అవ్వా
అంటూ జమీందార్ కోళ్ల ఫాములోకి పనికి వెళ్తాడు. వెళ్ళగా జమీందార్ మల్లయ్యను చూసి,
ఎరా మల్లయ్య. అయ్యా, ఈరోజు ఇంకో వంద కోళ్లు మన ఫాంలోకి రాబోతున్నాయి. వాటిని జాగ్రత్తగా భద్రపరచు. అలాగే మన గ్రామంలోని ఆడవాళ్ళు ఓ ఇద్దరు పనిలోకి వస్తారు, వాళ్ళకి పనులు పురమాయించు. అట్టగేనయ్యా. అంతేకాదు, వచ్చిన కోళ్ళు ఒకదానికొకటి దూరం ఉండేటట్టు చూడు, లేకపోతే తొక్కుకొని చస్తాయి. అట్టగేనయ్యా
అని అనగా జమీందారు గారు వెళ్తారు. మల్లయ్య ఫాంలో కోడిగుడ్లను ఒక దగ్గర పోగు చేస్తూ ఉండగా అంతలో ఇద్దరు ఆడవాళ్లు పనివాళ్లు రావడంతో,
రంగమ్మా, నువ్వు ఈ ఫామ్ మొత్తం శుభ్రంగా ఊడ్చి నీటితో కడిగి, అలాగే చంద్రమ్మ, నువ్వు కోళ్ళకి మేతెయ్యి. కొంచెం సమయం తర్వాత జమీందారు గారు వస్తారు. ఆయన వచ్చేలోపు ఎవరి పనులు పూర్తి చేయండి.
అలాగే మల్లయ్య అని వాళ్ళ పనులు వాళ్ళు చేసుకుంటూ ఉంటారు. అంతలో కోళ్ల బండి వస్తుంది. డ్రైవర్ బండి దిగి మల్లయ్యతో,
ఏమండి, ఇది జమీందారు గారి ఫామ్ ఇదేనా? అవునండి. కోళ్ళొచ్చాయండి, లెక్క చూసుకోండి.
అని అనడంతో ట్రాలీలో ఉన్న కోళ్లను మల్లయ్య లెక్కించి
సరిగా ఉన్నాయ్యా.
అని అనడంతో ట్రాలీ డ్రైవర్ కోళ్లను దించి వెళ్తాడు. మల్లయ్య వాటిని ఫాంలో భద్రపరుస్తాడు. అంతలో జమీందారు గారు వస్తారు.
మల్లయ్య, కోళ్ళని సరిగ్గా చూసావా? అయ్యా, సరిగ్గానే ఉన్నాయి. సరే మల్లయ్య, నువ్వింటికెళ్ళు, రాత్రికి పుల్లయ్య కాపులాగా వస్తాడులే. అయ్యా, పుల్లయ్యని కోళ్ళకి మేతేసి నీళ్లు పెట్టమనండి, మళ్ళీ మర్చిపోతాడో ఏమో. అలాగేలేరా.
అనగా మల్లయ్య ఇంటికి వెళ్తాడు. మల్లయ్య వెళ్ళగా అంజవ్వ చూసి, ఏంటయ్యా ఈరోజు ఇంత ఆలస్యమైంది?
ఈరోజు ఫామ్లోకి వంద కోళ్ళు వచ్చాయి. అవి దించి లెక్కెట్టేసరికి ఆలస్యమైందిలే. సరేగాని కడుపులో ఎలకలు పడగడుతున్నాయి, ఏం వంట చేసావవ్వా?
ఏముందిరా, ఇంట్లో కాస్త ఊరగాయ పచ్చడి ఉంది, దానితో సర్దుకుపోవడమే. అయినా కాని ఒరే మనవడా, నాకు కోడి మాంసం తినాలని ఉందిరా, కాస్త మీ జమీందారు గారిని ఒక కోడడగొచ్చు కదరా.
ఏంటవ్వా అడిగేది? అయినా మన పట్ల నమ్మకంగా ఉన్నాడని మనం అది అలుసుగా తీసుకొని కోడిని అడిగామంటే అందరిలాగే మనం కూడా అనుకుంటాడు.
ఏదో తినాలని కోరికతో అడిగాను లేరా, సరేరా ఉన్న దాంట్లోనే సర్దుకుని తిందాం అని ఊరగాయ పచ్చడితో భోజనం చేసి పడుకుంటారు. ఇది ఇలా ఉండగా కోళ్ల ఫాంలోకి పుల్లయ్య కాపలాగా వస్తాడు. అతనితో,
పుల్లయ్య, ఇంతకుముందే కొత్తగా వంద కోళ్ళు వచ్చాయి. వాటిని కొంచెం కనిపెట్టుకుంటూ ఉండు. ఎందుకంటే చాలా దూరం నుంచి ప్రయాణం చేసి వచ్చాయిగా, చచ్చిపోయే ప్రమాదం ఉంది. అట్టగేనయ్యా, మీరు నిక్షేపంగా వెళ్ళరండి. సరే, వెళ్ళొస్తాను, జాగ్రత్తగా చూసుకో
అని వెళ్తాడు. పుల్లయ్య కోళ్లకు నీళ్లు పెట్టి కొంతసేపటికి పడుకుంటాడు. కొంత సమయానికి కోడి అరిచినట్లుగా వినిపించింది. పుల్లయ్య తన మనసులో
ఏంటో ఈ బడుకోవు నన్ను పడుకోనివ్వు
అని అనుకుంటూ చూస్తూ ఉండగా పడుకుంటాడు. మరుసటి రోజు జమీందారు గారు పుల్లయ్య నిద్రలేవడం చూసి
పుల్లయ్య, కోళ్ళనేమైనా పట్టించుకునేదుందా, నిద్రపోవడమేనా?
అని కోళ్ల వంక చూడగా మూడు కోళ్లు కనిపించవు. అంతలో
పుల్లయ్య, నిన్న దిగిన కోళ్లలో మూడు కోళ్లు కనిపించటంలా, ఏమైపోయినాయి?
అని అనగా,
ఏమోనయ్యా, నేను చూడలేదు మరి. ఏమో అయ్యా, చూడలేదంటవేంటి? నువ్వు వాటిని జాగ్రత్తగా చూస్తావనేగా కాపలాగా పెట్టుకుంది. నువ్విలా ఒళ్ళు మర్చిపోయి నిద్రపోయావుగా, ఎవరో వచ్చి కాజేసుంటారు. ఇలా నిర్లక్ష్యంగా ఉంటే ఎలారా? మల్లయ్య చూడు, వెళ్తా వెళ్తా నాకే జాగ్రత్తలు చెప్తాడు. క్షమించండి అయ్యా. క్షమించడం కాదు, ఇంకోసారి ఇలా జరగకుండా చూసుకో
అని కోపంతో ఇంటికి వెళ్తాడు. మల్లయ్య ఫామ్ దగ్గరికి పనికి వస్తాడు. వచ్చి
పుల్లయ్య, ఇంక నువ్వు వెళ్ళలే, నేను వచ్చానుగా, ఇంటికెళ్ళు.
అని అనగా
అలాగే మల్లయ్య.
అంటూ బాధగా వెళ్తూ ఉంటాడు. అది గమనించిన మల్లయ్య,
ఏంటి పుల్లయ్య, ఏదోలా వెళ్తున్నావు? జమీందారు గారు ఏమైనా అన్నారా ఏంటి? అదేం లేదు మల్లయ్య. సరే, నాకు ఆలస్యం అవుతుంది, నేను వెళ్తాను
అని పుల్లయ్య ఇంటికి వెళ్ళిపోతాడు. మల్లయ్య రోజులాగానే ఫాంలో కోళ్ల పని చూసుకుంటాడు. అలా చూసుకుంటూ ఉండగా కోళ్లను కొనడానికి సీనయ్య వస్తాడు. వచ్చి మల్లయ్యతో,
మల్లయ్య, జమీందారు గారు ఎక్కడికి వెళ్లారు? నాకొక పది కోళ్లు కావాలి, ఇంట్లో చిన్న కార్యక్రమం ఉంది, కొంచెం సేపు ఉండండి అయ్యా, అయ్యగారు వచ్చేయాలయింది
అని అంటాడు. అలాగేనంటూ కూర్చుంటాడు. అంతలో జమీందారొస్తాడు.
ఆ సీనయ్య, ఏంటిలా వచ్చావు? అయ్యా నమస్కారం. ఆ నమస్కారం జమీందారు గారు, నాకు పది కోళ్లు హోల్సేల్గా కావాలండి. ఇది హోల్సేల్ ఫామ్ కదా, నీకేమి ఇబ్బంది ఉండదులే. కాస్త రూపాయి అటు ఇటుగా ఇస్తానులే గాని తీసుకో, తెలిసిన వాడివి. ఒక్క రూపాయి ఎవరు తింటే ఏం పోయింది? మల్లయ్య, కొత్త కోళ్లలో పది కోళ్ళు తీసి సీనయ్యకివ్వు. అట్టగేనయ్యా.
అని పది కోళ్ళిస్తాడు.
ఎంతండి? మొత్తం పది కోళ్ళు కాబట్టి కోడి పది రూపాయలు చొప్పున ఒక్కొక్క కోడి పది రూపాయలంటే వంద రూపాయలయింది. అలాగేనండి, ఇదిగోండి డబ్బు.
అని డబ్బు జమీందారుకిచ్చి వెళ్తాడు.
మలయ్య, వంద కోళ్లలో ఈ పది పోగా రాత్రి మూడు పోయినాయి, ఇంకా ఎనభై ఏడు కోళ్లుంటాయి. అయ్యా, రాత్రి సమయంలో కూడా కోళ్లను కొనటానికి కొనుగోలుదారులు వస్తున్నారా? ఆ వచ్చారులే. సరేగాని పుల్లయ్య వస్తున్నాడు అనుకుంటా, నువ్వు వెళ్ళు. అలాగే వచ్చేటప్పుడు మీ అవ్వని తీసుకొనిరా. ఫామ్ చుట్టూ గడ్డి పెరిగింది, దాన్ని శుభ్రం చేయాలి. అలాగేనయ్యా.
అంటూ వెళ్తాడు. పుల్లయ్య ఫామ్ దగ్గరికి వస్తాడు. కోళ్లను చూసుకోవడం, నీళ్లు పెట్టడం వంటివి చేస్తూ ఉంటాడు. ఇది ఇలా ఉండగా మల్లయ్య ఇంటికెళ్ళి అంజవ్వతో,
అవ్వా, రేపు జమీందారు గారు నాతో పాటు నిన్ను కూడా తీసుకురమ్మని చెప్పారు. ఫామ్ చుట్టూ గడ్డి బాగా పెరిగింది, ఆ గడ్డంతా శుభ్రం చెయ్యాలి.
అలాగేరా వెళ్దాం అని గదిలోకి వెళ్తాడు. ఫామ్ దగ్గరున్న పుల్లయ్య తన మనసులో
నిన్న మూడు కోళ్లు ఏమైపోయినట్టు? నేను అప్పటిదాకా మెలకుతోనే ఉన్నాను. అలా పడుకునేసరికి ఆ మూడు కోళ్ళు ఏమైపోయినాయో అర్థం కాల. జమీందారు గారు అనవసరంగా నా మీద కోపడ్డారు.
అంటూ బాధపడుతూ ఉంటాడు.
ఇవైనా లెక్కించుకుందాం, జమీందారు గారికి లెక్క చెప్పాలిగా.
అని లెక్కిస్తూ ఉండగా కోళ్లు మొత్తం ఎనభై ఏడుంటాయి
ఈ రోజైనా జాగ్రత్తగా ఉండాలి
అని ఫాంలో పనులు చూసుకుంటూ ఉంటాడు. మరుసటి రోజు ఉదయాన్నే కోళ్ల ఫాంకి మల్లయ్య, అంజవ్వ వస్తారు. వారిని చూసి పుల్లయ్య
కోళ్ళు మొత్తం ఎనభై ఏడున్నాయి. మల్లయ్య, అయ్యగారికి చెప్పు, నేను వెళ్తాను. నువ్వే ఉండి ఓ మాట చెప్పెళ్ళు.
అని అనగా అంతలో జమీందారొస్తారు.
పుల్లయ్య, రాత్రి కోళ్ళని బాగా చూసుకున్నావా? ఎటువంటి పొరపాటు జరగలేదు కదా? లేదయ్యా, మొత్తం ఎనభై ఏడు కోళ్ళు ఉన్నాయి. కావాలంటే మీరే లెక్కించండి.
సరే అంటూ లెక్క చూడగా ఎనభై ఐదు వస్తాయి.
అదేంటి పుల్లయ్య, నువ్వేమో ఎనభై ఏడు అంటున్నావు, లెక్కేస్తే ఎనభై ఐదు వస్తున్నాయి. అసలు ఇక్కడ ఏం జరుగుతుంది? నువ్వేమన్నా చేస్తున్నావా లేక దొంగలెవరైనా పడుతున్నారా? నాకిప్పుడే తెలియాలి. అయ్యా, రాత్రి సమయంలో లెక్కెత్తే ఎనభై ఏడున్నాయ్యా, ఇప్పుడేమో మీరు ఎనభై ఐదు అంటున్నారు. నేననటం కాదు మల్లయ్య, నువ్వు లెక్కబెట్టు.
అనగా మల్లయ్య లెక్క పెడతాడు.
అయ్యా, ఎనభై ఐదే ఉన్నాయి. ఇప్పుడేమంటావు పుల్లయ్యా? మల్లయ్య ఇన్నాళ్ళుగా ఈ ఫామ్లోనే పనిచేస్తున్నాడు, కానీ ఏ రోజు ఒక్క కోడి కూడా తేడారాలా. నీ దగ్గరే వస్తుంది. ఇంకోసారి ఇలా జరిగితే అస్సలు ఊరుకోను, జాగ్రత్త
అని అనగా పుల్లయ్య బాధపడుతూ ఉంటాడు. అంతలో అంజవ్వ, పుల్లయ్య, నువ్వేం బాధపడవాక. నువ్వెలాంటి వాడివో నా మనవడు ప్రతిరోజు నాకు చెబుతూనే ఉంటాడు. ఇక్కడే ఏదో పొరపాటు జరుగుతోంది, దాన్ని కొనుక్కోవాలి. కాని ఇలా బాధపడకూడదు.
అవును పుల్లయ్య, నువ్వు చింతించుకో. ఎలా బాధపడకుండా ఉంటానండి? చూశారుగా, నిన్న కోళ్ళు తగ్గాయి, ఈరోజు కోళ్ళు తగ్గాయి. ఎందుకిట్లా తగ్గుతున్నాయో నాకు అర్థం కావటంలా
అంటూ వెళ్తాడు. అలా వెళ్ళగా అంజవ్వ కోళ్ల ఫాము చుట్టూ ఉన్న గడ్డిని శుభ్రం చేస్తుంది. అలాగే మల్లయ్య కోడిపెంట మిగిలిన పనులు చేస్తూ తన పనిలో తాను నిమగ్నమై ఉంటాడు. సాయంత్రం సమయానికి పనైపోవడంతో పుల్లయ్య కోసం అంజవ్వ మల్లయ్య ఎదురు చూస్తూ ఉంటారు. అంతలో దిగాలుగా పుల్లయ్య రావడం చూసి, జమీందారు గారన్న మాటలకి పుల్లయ్య చాలా బాధపడినట్టున్నాడు, చూడు ఎలా వస్తున్నాడో.
అవునవ్వా, మనమైనా ఏం చేస్తాం?
అంతలో పుల్లయ్య వస్తాడు.
మల్లయ్య, వచ్చానుగా, వెళ్ళు.
అనగా,
ఈరోజు నేను వెళ్ళటం లేదులే, నీతో పాటే ఉండాలనుకుంటున్నా.
ఇంటికి రాక ఇక్కడేం చేస్తావురా?
అసలేం జరిగిందో ఇక్కడుండి తెలుసుకుంటానవ్వా, నువ్వెళ్ళు.
సరేరా పుల్లయ్య, నా మనవడు ఆ రహస్యాన్ని ఛేదిస్తాడులే, నువ్వు ధైర్యంగా ఉండు అని అంటాడు.
అలాగే అవ్వా
పుల్లయ్య మల్లయ్య అసలు ఏం జరుగుతుందో తెలుసుకోవాలని పుల్లయ్య మల్లయ్య రాత్రి సమయంలో బయట మంచాలు వేసుకుని లాంతరు వెలుతురులో కూర్చుంటారు.
పుల్లయ్య, ఇంతకుముందు ఏం పనిచేసేవాడివి? చెరువుకి కాపలాగా ఉండేవాణ్ణి. కానీ ఆ చెరువు పాట వేరే వాళ్ళు వాడుకున్నారు, వాళ్ళు వేరే కాపర్ని పెట్టుకున్నారు. మరి నువ్వు? నేను మొదటి నుంచి జమీందారు గారి దగ్గర ఈ ఫామ్లోనే చేస్తున్నా. వాళ్ళ ఇంట్లో పనులు కూడా చేస్తాలే. అవునా
అంటూ కొంతసేపు ముచ్చట్లాడుతారు. కొంతసేపటికి పడుకుంటారు. అప్పుడే ఒక పిల్లి మెల్లగా కోళ్ల వైపు వస్తుంది. మియామంటూ చిన్నగా శబ్దం చేస్తుంది. ఆ శబ్దానికి మల్లయ్య నిద్రలేచి చూడగా అది పిల్లి. అప్పుడు పక్కనున్న పుల్లయ్యను నిద్రలేపి,
పుల్లయ్య, పుల్లయ్య. ఆ మల్లయ్య, ఏమైంది? ఏమైందేంటి? ఒకసారి అటు చూడు.
అనగా పిల్లి వెళ్తూ ఉంటుంది.
ఓసై పిల్లిదానా, నువ్వా ఇన్ని రోజులు నన్ను జమీందారు గారి దగ్గర తిట్టించింది? దాన్ని తిట్టేం లాభం గాని మనం జాగ్రత్తగా ఉండాలి. సరేలే మల్లయ్య, ఈ రోజు నుంచి కోళ్ళని జాగ్రత్తగా చూసుకుంటాను.
మరుసటి రోజు జమీందారుని మల్లయ్య పుల్లయ్య కలిసి ఇదంతా చేసేది పిల్లని జమీందారుకు మల్లయ్య తెలియజేస్తాడు. మల్లయ్య తెలివితేటలను జమీందారు మెచ్చుకుని మల్లయ్యకి పుల్లయ్యకు ఇద్దరికూ చెరొక కోడిని ఇస్తాడు.
ఇప్పుడు ఇవన్నీ ఎందుకులేండయ్యా? పర్వాలేదు మల్లయ్య, తీసుకో, నా సంతోషం కోసం ఇస్తున్నాను
అనగా సరే అని కోళ్లను తీసుకుని ఇంటికెళ్తారు. మల్లయ్య తెస్తున్న కోడిని చూసి అంజవ్వ, ఒరే మనవడా, ఈ అవ్వ బాధ చూడలేక నా కోసం కోడి తీసుకొచ్చావా? మా నాయన మా నాయన బంగారం అని అనగా,
అంతొద్దులే అవ్వా, ఆ కోళ్ళు మాయం అవటానికి పిల్లి కారణమని తెలుసుకున్నందుకు జమీందారు గారు బహుమతిగా ఇచ్చారులే.
ఎలా అయితే ఏముందిలేరా, నాకు కోడి కూర తినాలనే కోరిక ఈ రోజు తీరుతుంది అని సంతోషంతో ఆ కోడి కూర చేసుకుని సంతోషంగా అంజవ్వ మల్లయ్య తింటారు. పార్వతీపురం అనే గ్రామంలో గంగవ్వ, ఆమె మనవడు శంకరయ్య, అతని భార్య శారద వీరు పేదవారైనప్పటికీ చిన్న ఇంట్లో నివసిస్తూ ఉంటారు. వీరికి కొంత సొంత భూమి ఉండడంతో అందులో వ్యవసాయం చేస్తూ జీవనం సాగిస్తూ ఉంటారు. ఒకరోజు గంగవ్వ తన మనవడితో, శంకరయ్య, వర్షాలు మొదలవుతున్నాయి. అందరూ నాట్లేస్తున్నారు. మనం ఎప్పుడయ్యా నాట్లేసేది? అందరూ వేశాక మనం వేస్తే మన కోత వెనకబడిపోతుందిగా.
అవ్వా, ఆ పని కోసమే కూలి వాళ్ళ కోసం ఇప్పుడే పక్క గ్రామానికి వెళ్ళొచ్చాను. నలుగురు కూలోళ్ళు దొరికారు నాటేయడానికి.
నలుగురా? నలుగురు ఏం సరిపోతారయ్యా? ఒక ఐదారుగురున్నా ఒక మాదిరిగా సరిపోయేవారు
మరేం చేస్తామవ్వా, ఇప్పుడు కూలి వాళ్ళు దొరకటమే మహా కష్టంగా ఉంది
అని అనుకుంటూ ఉండగా శంకరయ్య భార్య శారద, ఏవండి, ఆ నలుగురితో పాటు మనిద్దరం కూడా కలిసి పనిచేస్తే సరిపోతుంది కదండి. మీరు వరి కట్టలు వేయండి, నేను కూలివారితో నాట్లు వేస్తాను. మంచి ఆలోచనమ్మా. మీరు వెంటనే పనికి సిద్ధం కాండి, నేను మీకు సర్ది కడతాను అంటూ భోజనం తయారు చేసి సర్ది కట్టి శంకరయ్య శారదను పొలం దగ్గరికి పంపిస్తుంది. వీరు వెళ్లేసరికి ఆ నలుగురు ఆడవాళ్లు నాటు వేయడానికని పొలం దగ్గరికొచ్చి ఉంటారు. వారిని చూసి,
రంగమ్మక్క వచ్చారా, రండి నాటేద్దాం.
మీరే ఆలస్యం తమ్ముడు అంటూ పొలంలోకి దిగుతారు. శంకరయ్య వరికట్టలు వేస్తుంటే శారద శారదతో పాటు ఆ నలుగురు ఆడవాళ్లు నాటు వేస్తూ ఉంటారు. వీరు నాట్లు వేస్తూ ఉండగా అదే గ్రామానికి చెందిన జమీందారు గారి పొలం శంకరయ్య పొలం పక్కనే ఉంటుంది. వారు కూడా నాటు వేస్తూ ఉంటారు. కొంత సమయానికి వారి నాట్లు ఎలా వేస్తున్నారా అని జమీందారు ఉపేంద్ర గారు తన పాలేరుతో కలిసి పొలం దగ్గరికి వస్తాడు. జమీందారు ఉపేందర్ తన పాలేరుతో,
లింగయ్య, మనతో పాటు ఆ శంకరయ్య వాళ్ళు కూడా నాటేస్తున్నారనుకుంటా. అవునయ్యా, నాటేయించటమే కాదు, తాను కూడా వరి కట్టలేస్తున్నాడు. ఎట్టగైనా శంకరయ్య కష్టజీవయ్యా, ఒకరి కష్టానికి ఎప్పుడు ఆశపడ్డు. మేము పనికి మాలిన జీవులమా? మేము వరి కట్టలు వేస్తాం, మాకు వచ్చు. ఇప్పుడు నా తడాకా ఏంటో చూపిస్తాను చూడరా లింగా
అంటూ ఆడవాళ్లు నాట్లు వేస్తూ ఉండగా బురదగా ఉన్న మడిలో పొలంలో దిగుతాడు. జమీందారు గారు అడుగు తీసి అడుగు వేసేలోపే జారి కింద పడతాడు. అది చూసి నాట్లు వేస్తున్న ఆడవాళ్లందరూ నవ్వుతారు.
అయ్యయ్యా, అయ్యయ్యో, కింద పడ్డారా? అందుకే అంటారయ్యా, పులిని చూసి నక్క వాత పెట్టుకోవద్దని. మనకెందుకయ్యా గట్టి దగ్గరుండి నక్కి నక్కి చూడకుండా. ఒరే లింగా, ముందా మాటలాపి నన్నొక చెయ్యిచ్చి పైకి లేపు. అయ్యా, మీరేమన్నా బక్కగా ఎలక పిల్లలా ఉన్నారా? పందిలాగా ఏనుగు పిల్లలాగా ఉన్నారు. ఆగండి, లేపుతాను
అంటూ రెండు చేతులు పట్టి గట్టిగా లేపుతాడు. జమీందారు లేచి
ఒరేయ్, బుద్ధుంటే ఇంకోసారి ఈ మళ్ళో దిగన్రా. సరే సర్లే గాని ముందు ఈ బురదను కడుక్కోండి అయ్యా. అసలే మన పొలంలో నాటేసే ఆడోళ్ళు పనిచేయకుండా మిమ్మల్ని చూసి ఒకటే మాదిరిగా నవ్వుతున్నారు. సరే పదరా, ఆ మోటార్ దగ్గరికి వెళ్ళి కడిగేసుకుంటాను
అంటూ మోటార్ దగ్గర తన ఒంటి మీదున్న మట్టిని మొత్తం కూడా కడిగేసుకుంటాడు.
లింగయ్య, నేనింటికి వెళ్తాను, నువ్వు కూలి వాళ్ళతో నాటేయించు. పూర్తయిన తర్వాత వారికి డబ్బులిచ్చి ఇంటికి పంపించు. అలాగేనయ్యా.
అని లింగయ్య పొలం దగ్గరికి వెళ్తాడు. జమీందారు ఉపేంద్ర గారు ఇంటికెళ్తాడు. కొంత సమయం తర్వాత వరి నాటు పూర్తవుతుంది. పాలేరు లింగయ్య ఆ కూలి వాళ్ళకి డబ్బిచ్చి పంపించేస్తాడు. లింగయ్య కూడా ఇంటికెళ్తాడు. పక్కనే శంకరయ్య పొలంలో కూడా నాట్లు వేయడం కూడా పూర్తవుతుంది. వచ్చిన కూలివాళ్లు ఇంటికెళ్లడానికని సిద్ధమవుతూ ఉండగా శంకరయ్య రంగమ్మక్కతో,
రంగమ్మక్క, మీరేం అనుకోనంటే డబ్బు ఇవ్వడానికి రెండు రోజులు సమయం పట్టుద్ది. నేను ఒకరి దగ్గర డబ్బు అడిగాను, కానీ వాళ్ళు ఇవ్వడానికి రెండు రోజులు టైం పట్టిద్దని అన్నారు.
అయ్యో, మేమిప్పుడు అడిగామా తమ్ముడు, నువ్వేం కంగారు పడుకు, డబ్బు సర్దుబాటు అయ్యాకనే మాకివ్వులే అంటూ సంతోషంగా నాట్లు వేసి పనివాళ్లు ఇంటికెళ్తారు. కొంత సమయం తర్వాత భార్యాభర్తలిద్దరూ కూడా ఇంటికెళ్తారు. వీరిని చూసి గంగవ్వ, అయ్యా నాటైపోయిందా?
అయిపోయిందవ్వా.
నాటు వెనక పడకుండా అందరితో కలిపేశావు, చాలయ్యా. సరే, మీరు వెళ్ళి శుభ్రపడి రండి, ఇప్పటికే ఆలస్యమైంది. మీకిష్టమని ములక్కాయ పప్పు చేశాను, వచ్చి తిందురుగాని అని అనగా,
ఇంట్లో సామాన్లన్నీ నిండుకున్నాయి కదవ్వా, పప్పు చేయడానికి నీకు సరుకులు ఎక్కడి నుంచి వచ్చాయి?
కిరాణా కొట్టు రామయ్య ఉన్నాడు కదా, అతని దగ్గర అప్పుగా తీసుకొచ్చానులేయ్యా.
అప్పుగా ఎందుకు తెచ్చావవ్వా?
మరేం చేయమంటావయ్యా, పంట చేతికొచ్చేంత వరకు మన చేతిలో చిల్లి గవ్వుండదు. అప్పటి వరకు మనం ఏం తిని బ్రతుకుతాం? అందుకే రామయ్యను బ్రతిమలాడగా అప్పుగా వంట సామాన్లిచ్చాళ్లే, అవి తెచ్చి వంట చేశాను. సరే, మీరైతే ముందు శుభ్రపడి రండి, భోజనం చేసి పడుకుందురు కాని అని అనగా వెళ్తారు. కొంత సమయం తర్వాత శంకరయ్య, శారద భోజనం చేసి పడుకుంటారు. ఆ రోజు రాత్రి వర్షం పడుతూ ఉంటుంది. అంతలో జమీందారు గారి పాలేరు లింగయ్య నిద్ర లేచి చూడగా వర్షం పడుతూ ఉంటుంది. అది చూసి జమీందారు ఉపేంద్ర గారి దగ్గరికి వెళ్ళి,
అయ్యా అయ్యా, వర్షం అత్యధికంగా పడుతుంది. ఎంతకీ వర్షానికి మడుల్లోకి నీళ్లుండుంటాయ్యా. ఆ నీళ్లు కనుక బయటకు వదలపోతే వరి మొక్కలు నీళ్లు ఎక్కువైపోయి చచ్చిపోయే ప్రమాదం ఉంది. వెంటనే వెళ్దామయ్యా
అంటూ ఆ రాత్రి సమయంలోనే జమీందారు ఉపేంద్ర గారు పాలేరు లింగయ్య కలిసి లాంతరితో పొలం దగ్గరికి వెళ్తారు. పొలం దగ్గరికి వెళ్లి చూడగా జమీందారు పొలంలో నీళ్లు నిండుగా ఉంటాయి. అది చూసి,
అరే, నువ్వు చెప్పింది నిజమేరా. కాస్త ఆలస్యమైతే పంట మొత్తం కొట్టుకుపోయేది. ఇప్పుడేం చేద్దామంటావు? చేసేదే ఉందయ్యా, మన పొలం పక్కన శంకరయ్య పొలం ఉంది, అందులోకి నీళ్లు వదిలేద్దాం. అప్పుడు మన పొలం నిశ్చింతగా ఉంటుంది. ఈ రాత్రంతా వర్షం పడ్డా గానీ ఆ నీరు మొత్తం ఆడి పొలంలోకే వెళ్తాయి. మనం గండి కొట్టేసి వెళ్ళిపోదాం పదండయ్యా.
అంటూ లింగయ్య గండి కొడతాడు. ఆ గండి కొట్టడంతో ఆ నీళ్లు మొత్తం ఆ శంకరయ్య పొలంలోకి వెళ్తాయి.
ఇంత తెలివైన పాలేరు నా దగ్గరుండటం నిజంగా నా అదృష్టం రా లింగా. ఊరుకోండయ్యా, ఏదో మీ దయ. సరిగాని పదండయ్యా, కాస్త సమయమైతే తెల్లారిపోయేలాగుంది. మళ్ళీ ఆ శంకరయ్య వస్తాడు.
ఇక మరుసటి రోజు ఉదయాన్నే శంకరయ్య నిద్రలేచి చూడగానే వర్షం పడుతూ ఉంటుంది. అది చూసి శారదతో,
శారదా, రాత్రి నుంచి వర్షం పడుతుందనుకుంటా. నువ్వన్నా నన్ను నిద్ర లేపాలిగా. ఇప్పుడు చూడేమైందో, మళ్ళు మొత్తం నీళ్లతో నిండుంటాయి. ఇప్పుడు పొలం ఎలా ఉందో ఏంటో, నేను వెళ్ళి చూసొస్తాను
అని శంకరయ్య పొలం దగ్గరికి వెళ్తాడు. వెళ్ళి పొలం చూడగానే పొలం మొత్తం నిండుగా నీళ్లుంటాయి.
అదేంటి, నా పొలం జమీందారు గారి పొలం పక్కపక్కనే ఉన్నాయి. కానీ జమీందారు గారి పొలంలో నీళ్లు లేవు. కానీ నా పొలంలోకి నీళ్ళట్టా వచ్చాయి
అని ఆలోచిస్తూ ఉండగా అంతలో వారి పొలం దగ్గరికి జమీందారు, పాలేరు లింగా ఇద్దరూ కలిసొస్తారు. శంకరయ్యకు అక్కడ జరిగిన కథ మొత్తం కూడా అర్థమవుతుంది.
ఇది మొత్తం జమీందారు గారు చేసిన పని అనుకుంటా. లేకపోతే తన మడిలో నీళ్లు లేకుండా నా మడిలోకి నీళ్ళెలా వస్తాయి? ఏదైతే అదైంది, అడిగేస్తాను
అంటూ జమీందారు గారు వారి పొలం దగ్గర నిలబడి ఉండగా శంకరయ్య వెళ్ళి,
అయ్యా, మీకు తగదయ్యా. మీ మళ్ళీ నీళ్లున్నాయని నా మడిలోకి నీళ్లు వదిలారు. ఇప్పుడు ఆ నీళ్లు బయటికెళ్లే మార్గం ఏంటో చూసారా? ఏం మాట్లాడుతున్నావురా? నేను కరెక్ట్గానే మాట్లాడుతున్నానయ్యా. మీరు చేసింది ముమ్మాటికి తప్పే. మేము నీ పొలంలోకి నీళ్లు రావటానికి కారణమని చెవిగోసిన మేకలా అరుస్తున్నావు. నువ్వేమైనా చూసావా? మేం మా పొలంలో నుంచి నీళ్లు నీ పొలంలోకి వదలటం. చూడండి అయ్యా, ఏంటనేది అర్థమవుతుందిగా. మీ పొలంలో చొక్క నీళ్లు లేదు, నా పొలంలో నిండుగా నీళ్లున్నాయి. దీన్ని బట్టి అర్థం చేసుకోవచ్చు కదయ్యా. ఇప్పుడేమంటావురా? నీళ్లు మేమే వదిలేమంటావా? అవునయ్యా. అవునరా, నేనే నీళ్లు వదిలాను. ఇప్పుడేం చేస్తావు? నీకు దిక్కున్న చోట చెప్పుకో, పోరా. అయ్యా, మీకే కాడికి తోకనాన్నయ్యా, నేను కటిక పేదవాణ్ణి. నా మడిలోకి నీళ్లు వదిలేస్తే నేనవి ఎక్కడికి పంపించాలయ్యా? కాస్త నా గురించి కూడా కనికరించాలి కదయ్యా. ఇప్పుడేం చేయమంటావురా? నీకు చేతనైంది నువ్వు చేసుకో పో. అయినా నీకంటే డబ్బు పలుకుబడి నాకే ఎక్కువగా ఉన్నాయి. నువ్వు నన్ను ఏమీ చేయలేవు గాని వెళ్ళు. అయ్యా, నిన్ను నేను మోసం చేయలేకపోవచ్చయ్యా. కానీ పైన నా పరమేశ్వరుడు అంత గమనిస్తానే ఉంటాడు. మీ పాపం పండే రోజు తొందరలోనే ఉంది.
అంటూ ఏడుస్తూ ఇంటికెళ్తాడు. ఇంటికి వెళ్ళి ఆలోచిస్తూ ఉంటాడు.
ఎలాగైనా నా పొలాన్ని నేను కాపాడుకోవాలి
అనుకుంటూ ఉండగా అది గమనించిన శారద, ఏమైందండి, ఏదో దిగులుగా ఆలోచిస్తున్నారు? శంకరయ్య జమీందారు గారు చేసిన అన్యాయం గురించి శారదకు చెబుతాడు. అది ఆమె విని, అయ్యో, ఆయన ఇంత పాపానికి ఒడికట్టాడా
అవును శారద, మన పొలాన్ని ఎలాగైనా మనం కాపాడుకోవాలి. పొలం దగ్గరికి వెళ్దాం పద.
అని అనగా, ఈ ఎడతెరపలేని వానకు మన పక్కన ఉన్న వాగు పొంగిందండి. ఇప్పుడు మనం ఆ వాగును దాటలేను. ఇప్పుడేం చేద్దామండి?
ఇంకా ఏమీ చేసేది లేదు శారద. ఎలాగైనా మనం పొలాన్ని రక్షించుకోవాలి. లేకపోతే ఆ జమీందారు గారు ఏదైనా చేయగలరు. మనం ఎలాగైనా ఈ వాగులు దాటి పొలం దగ్గరే ఉంటూ పొలాన్ని జాగ్రత్తగా చూసుకోవాలి.
అది సరేనండి, ఇప్పుడు ఈ వాగు దాటే మార్గమేమి
మన ఇంట్లో పలచట్టి చెక్కలున్నాయిగా, వాటి మీద కూర్చొని ఈ వాగు దాటుదాం పద
అంటూ గంగవ్వ, శారద, శంకరయ్య కలిసి ఆ వాగు దాటుతారు. పొలం దగ్గరికి వెళ్ళి ఆ పక్కనే ఉన్న అడవిలో శంకరయ్య కర్రలను కొట్టుకొచ్చి గుడిసెను ఏర్పాటు చేస్తాడు. ఆ వర్షంలో పొలం దగ్గరే గుడిసెలో వారు ఉంటూ శంకరయ్య తన పొలం మీదకు నీళ్లు రాకుండా పై మార్గం నుండి నీళ్లొస్తుంటే మట్టితో కప్పి ఆ నీటిని మార్గాన్ని తప్పించేస్తాడు. అలా శంకరయ్య వ్యవసాయాన్ని దగ్గరుండి చూసుకుంటూ ఉంటాడు. ఇక మరుసటి రోజు వాన పడడం ఆగిపోతుంది. పక్కనే ఉన్న వాగులో శంకరయ్య చేపలు పట్టి తేవడంతో గుడిసె ముందు కూర్చొని కట్టెల పొయ్యి మీద శారద వంట చేయడంతో అందరూ సంతోషంగా తింటారు. ఇదంతా గమనిస్తున్న జమీందారు గారి పాలేరు వెంటనే జమీందారు గారి దగ్గరికెళ్ళి అక్కడ జరుగుతున్న విషయమంతా చెబుతాడు. అదంతా
అమ్మ శంకరయ్య, నువ్వెంతటి వాడివిరా! ఈ వర్షానికి పంట ఎక్కడ నాశనం చేస్తానేమోనని నాకు భయపడి పంట దగ్గర నివాసం ఉంటూ జాగ్రత్తగా నీ పొలాన్ని చూసుకుంటున్నావా? నీ పంటని ఎలా నాశనం చెయ్యాలో నాకు తెలుసురా.
రాత్రి సమయంలో జమీందారు వెళ్ళి శంకరయ్య నీటి మార్గానికి వేసిన కట్టును తెంచేసి వెళ్ళిపోతాడు. కొంత సమయానికి ఏదో అలికిడి వినిపించి శంకరయ్య నిద్రలేచి పొలం దగ్గరికి వెళ్లి చూడగా మడిలోకి నీళ్లు పోవడం చూసి
అయ్యో, మళ్ళీ ఆ కట్టు తెగినట్టుంది. మళ్ళీ గట్టిగా కట్టు వెయ్యాలి
అంటూ మట్టిని తీసుకుని వెళ్ళి వస్తున్న వరదకు కట్టు వేస్తాడు. అప్పుడు నీళ్లాగిపోతాయి. అలా ప్రతిసారి జమీందారు తన పాలేరు సహాయంతో ఇతను అడ్డుకుంటూ ఉన్నా కాని అతని తెలివితేటలతో వారు చేసే దుర్మార్గాలను అడ్డుకుంటూ పొలాన్ని పండిస్తాడు. చివరిగా పంట పండిన తర్వాత వడ్ల లెక్క చూడగా జమీందారు భూపేంద్ర కంటే శంకరయ్య రెండు కుంచాలు ఎక్కువగానే పండిస్తాడు. అది తెలుసుకుని
తప్పు చేశాను. మనకంటే తక్కువగా ఉన్న వారిని వాళ్ళు ఆపదలో ఉన్నప్పుడు ఆదుకోకుండా వాళ్ళని ఇంకా కాస్త బాధ పెట్టి తప్పు చేశాను.
అని తన మనసులో అనుకుని శంకరయ్యకు మనసులో క్షమాపణలు చెప్పుకుంటాడు. తాను చేసిన పనికి సిగ్గుపడతాడు. ఈ కథలోని నీతేంటంటే, శంకరయ్య పేదవాడైనప్పటికీ జమీందారు గారు తనని అన్ని విధాలుగా నష్టపరుస్తున్నా కాని తన తెలివితేటలతో వాటిని నెట్టుకొస్తూ చివరిగా తనకంటే రెండు కుంచాల వడ్లను ఎక్కువగా పండిస్తాడు.
మనం తెలిసి కాని తెలియక కాని ఒకరికి ఎప్పుడూ అన్యాయం చేయకూడదు. అలా అన్యాయం చేస్తే మనమే అన్యాయమైపోయేలా చేస్తాడు ఆ భగవంతుడు అని శంకరయ్య, జమీందారు ఉపేంద్ర ఈ కథలో మనకు తెలియజేస్తారు.